Telugu సినిమాలు ఇప్పుడు బాలీవుడ్కు పట్టపగలే చుక్కలు చూపించడంతో బాలీవుడ్ స్టార్లు తెలుగు సినిమాలపై కుట్రలు చేయడం మొదలుపెట్టారు. లేనిపోని హడావుడి చేస్తూ సినిమాల గురించి తమ ఒపీనియన్స్ బయట పెడుతూ నాన్ సెన్స్ క్రియేట్ చేస్తూ అభిమానుల్లో ఒక రకమైన భయాన్ని పెంచుతున్నారు. తెలుగు సినిమాల గురించి నెగిటివ్ పబ్లిసిటీని స్టార్ట్ చేస్తున్నారు. ప్రస్తుతం గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గురించి బాలీవుడ్ ఒక రకంగా కుట్రలు చేయడం మొదలుపెట్టింది అనే ఒపీనియన్ బలంగా వినబడుతోంది. లేటెస్ట్గా సెన్సార్ బోర్డు రివ్యూ అంటూ ఉమైర్ సంధు అనే క్రిటిక్ సోషల్ మీడియాలో చేసిన కొన్ని కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. Game changer cinema censor board overseas మెంబర్గా ఉన్న ఉమైర్ సంధు ఈ సినిమా గురించి సెన్సేషనల్ కామెంట్స్ చేశాడు. అసలు సినిమా బాగాలేదని, ఎనభైల తొంభైల నాటి సినిమా అంటూ రామ్ చరణ్ కెరీర్ శంకర్ నాశనం చేశాడని, శంకర్ ఇక సినిమాలకు గుడ్ బై చెప్పి విశ్రాంతి తీసుకోవాలి అంటూ పోస్ట్ చేశాడు. తొంభైల కాలం నాటి పాత కథ అని సినిమాలో స్టార్ యాక్టర్స్ అంతా కూడా నిరాశపరిచారు అంటూ తన ఒపీనియన్ షేర్ చేశాడు. ఒక క్రింజ్ సినిమా తీశారని సెటైర్లు వేశాడు. రామ్ చరణ్ అభిమానులకి ఈ సినిమా ఖచ్చితంగా కన్నీళ్లు మిగులుస్తుందంటూ కామెంట్ చేయడం గమనార్హం. ఇండియన్ టూ సినిమాతో కమల్ హాసన్ కెరీర్ నాశనం చేశాడని, ఇప్పుడు రామ్ చరణ్ కెరీర్ను కూడా నాశనం చేస్తున్నాడని, అన్ని సినిమాలను కలిపి ఈ సినిమా తీశాడు అంటూ విమర్శలు చేయడం మొదలుపెట్టాడు. బాలీవుడ్ సినిమాలకు ఎప్పుడూ పాజిటివ్ రివ్యూలు ఇచ్చే సంధు ఇప్పుడు ఓవర్సీస్ సెన్సార్ బోర్డు మెంబర్ని చెప్పుకుంటూ హడావుడి చేయడం చూసి ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. కావాలనే గేమ్ చేంజర్ సినిమాపై కుట్ర జరుగుతోందని, పుష్ప సినిమా గురించి మాట్లాడని ఉమైర్ సంధు గేమ్ చేంజర్ సినిమా గురించి ఎందుకు హడావుడి చేస్తున్నాడని, ఇక ఈ సినిమాకు ఓవర్సీస్లో అస్సలు టికెట్లు బుక్ కావడం లేదంటూ కూడా మాట్లాడాడు. ఓవర్సీస్ మార్కెట్లో మేజర్ రోల్ ప్లే చేసే యూఎస్ మార్కెట్లో ప్రీ బుకింగ్ అసలు జరగడం లేదంటూ సో కాల్డ్ గ్లోబల్ స్టార్ అంటూ రామ్ చరణ్ వాల్యూ తగ్గించే ప్రయత్నం చేశాడు. అయితే టాలీవుడ్ డామినేషన్ బాలీవుడ్పై నచ్చక ఇలాంటి ప్రచారం చేయడం మొదలుపెట్టాడని అంటున్నారు. అయితే దీని వెనక వేరే శక్తులు కూడా ఉండవచ్చు అని, నార్త్ ఇండియాలో గేమ్ చేంజర్ సినిమా ఆడకుండా చూసే కుట్ర జరుగుతోందంటూ టాలీవుడ్లో కూడా ఒపీనియన్స్ వినబడుతున్నాయి.